అందరికీ నమస్కారం. ఈ రోజు మనం ఒక గొప్ప చక్రవర్తి కథను చూద్దాం. కాకతీయ వంశంలోనే అత్యంత గొప్పవాడు, తెలుగు నేలనంతట్ని ఒకే గొడుగు కిందకి తెచ్చిన ఐక్యతా చక్రవర్తి గణపతి దేవుడు. దాదాపు 63 సంవత్సరాల సుదీర్ఘ పాలనలో ఒక చిన్న ప్రాంతాన్ని ఒక మహాసామ్రాజ్యంగా ఎలా మార్చాడో తెలుసుకుందాం.
సరే, మరి గణపతిదేవుడి ఈ అద్భుతమైన ప్రయాణాన్ని మనం ఈ 5 భాగాలుగా విడగొట్టి చూద్దాం. మొదట బందీ నుండి చక్రవర్తిగా ఎలా ఎదిగాడో చూస్తాం. తర్వాత అతని గొప్ప విజయాలు, దండయాత్రలు. ఆ తర్వాత అతని మైత్రి బంధం అంటే డిప్లొమసీ ఎలా ఉండేదో చూద్దాం. రాజ్యనిర్మాతగా అతని చేసిన పనులు. చివరిగా అతని వారసత్వం ఎలా పునర్నిర్మించబడిందో పరిశీలిద్దాం. పదండి, మొదలుపెడదాం.
అయితే ఈ గొప్ప చక్రవర్తి కథ సింహాసనం మీద మొదలవ్వదు. ఆశ్చర్యంగా ఒక చెరసాలలో, అంటే ఒక జైల్లో మొదలవుతుంది. అవును, చరిత్రలోనే వన్ ఆఫ్ the greatest కంబ్యాక్స్కి ఇదే నాంది పలికింది.
సో అసలు కథ ఇక్కడే మొదలవుతుంది. తన తండ్రి మహాదేవుడు యుద్ధంలో చనిపోయాక యువరాజైన గణపతిదేవుడు శత్రువైన యాదవరాజు జైతుగి చేతికి చిక్కాడు. ఒక యువరాజు ఇప్పుడు బందీ అయ్యాడు. కాని ఇక్కడే ఒక ట్విస్ట్. జైతుగి తర్వాతొచ్చిన రాజు సింగన గణపతిదేవుణ్ణి విడుదల చేశాడు. ఎందుకు? ఇదే అసలైన రాజకీయం. ఇది దయతో చేసింది కాదు, ఇదొక మాస్టర్ స్ట్రోక్. బహుశా కాకతీయులను మనవైపు తిప్పుకుంటే మిగతా శత్రువుల పని పట్టొచ్చు అని సింఘన ఆలోచించుండొచ్చు. ఈ ఒక్క నిర్ణయంతో మొత్తం దక్షిణ భారతదేశ చరిత్రే మారిపోయింది.
జైల్నుంచి బయటికి రాగానే గణపతి దేవుడు ఒక్క క్షణం కూడా ఆగలేదు. చూడండి, క్రీస్తు శకం 1199 డిసెంబర్ 26. ఇది చాలా ఇంపార్టెంట్ డేట్. మంథినలో తన మొదటి శాసనం వేయించాడు. వెంటనే సకలదేశ ప్రతిష్టాపనాచార్య అనే బిరుదు తీసుకున్నాడు. దాని అర్థమేంటో తెలుసా? అన్ని రాజ్యాలను మళ్లీ నిలబెట్టినవాడు అని. ఆలోచించండి, జైలు నుంచొచ్చిన ఒక వ్యక్తి అంత పెద్ద మాట అనడం ఎంత ధైర్యం! ఇది కేవలం బిరుదు కాదు, ఇది ఒక ప్రామిస్. తన లక్ష్యమేంటో ప్రపంచానికి చెప్పినట్టన్నమాట. ఆ తర్వాత 1202లో జమలాపురం శాసనం కూడా జారీ చేశాడు. మరి ఆ మాట నిలబెట్టుకోవాలి కదా. అందుకే గణపతిదేవుడు తన దృష్టిని పూర్తిగా సైనిక విజయాల మీద పెట్టాడు. ఇప్పుడు అతను స్వేచ్ఛాపక్షి తన నమ్మకమైన కమాండర్లతో కలిసి ఒక మహాసామ్రాజ్యాన్ని కట్టడానికి బయలుదేరాడు.
సో అతని ఫస్ట్ టార్గెట్ వెలనాటి రాజ్యం. ఇది అప్పట్లో తీరాంధ్రలో చాలా పవర్ఫుల్ కింగ్డమ్. ఈ విజయం చాలా చాలా కీలకం, ఎందుకంటే దీంతో కోస్తా ఆంధ్ర అంతా కాకతీయుల కంట్రోల్లోకి వచ్చింది. ఇది సామ్రాజ్య విస్తరణకి ఒక గట్టి పునాది వేసింది.
ఆ విజయం ఎంత ఘనంగా ఉందో చెప్పడానికి ఈ బిరుదు చూడండి. గుర్తుపెట్టుకోండి, బెజవాడ శాసనంలో ఇది రాశారు. పృథ్వీశ్వర శిరః కందుక క్రీడా వినోద. అంటే వెలనాటిరాజు పృథ్వీశ్వరుడి తలని ఒక బంతిలా ఆడుకుంటూ వినోదించాడట. ఎంత భయంకరమైన బిరుదో కదా! ఇది కేవలం విజయం కాదు, శత్రువులకొక వార్నింగ్ లాంటిది. నాతో పెట్టుకుంటే ఇదే గతి అని చెప్పకనే చెప్పడమన్నమాట.
వెల్లనాడు అయిపోయింది. నెక్స్ట్ ఏంటి? అతని కన్ను కళింగరాజ్యం మీద పడింది. ఇప్పుడు కాకతీయ సామ్రాజ్య సరిహద్దులు తూర్పువైపు విస్తరించడం మొదలైంది.
ఈ కళింగ దండయాత్రకి హీరో ఎవరంటే ఇందులూరి సోమయ మంత్రి. ఈ పేరు చాలా ఇంపార్టెంట్. అతని కమాండింగ్లో కాకతీయ ఆర్మీ కళింగరాజు మూడవ అనియంక భీముడిని ఓడించి వాళ్ల రాజధాని కటక్ని స్వాధీనం చేసుకుంది. ఇది మామూలు విజయం కాదు. దీని గురించి మనకు శివయోగసారం అనే పుస్తకంలో కూడా రాశారు. కాకతీయ పవర్ ఇప్పుడు తూర్పు తీరాన్ని తాకింది.
ప్రతి విజయానికి ఒక బిరుదు. అదే గణపతిదేవుడి స్టైల్. కటక్ను గెలిచినందుకు ఆయనకు వచ్చిన బిరుదు చోడ కటక చూరకార. సింపుల్గా చెప్పాలంటే కటక్ నగరాన్ని నాశనం చేసినవాడు. ఈ బిరుదులతో దక్షిణంలోనూ తూర్పులోనూ తనని ఎదిరించేవాళ్లే లేరని క్లియర్గా చెప్పేశాడు.
ఓకే, యుద్ధాలు, విజయాలు ఇవన్నీ ఒక ఎత్తు. కాని గణపతి దేవుడు కేవలం ఒక వారియర్ మాత్రమే కాదు, అతను ఒక బ్రిలియంట్ పొలిటీషియన్ కూడా. సైన్యం ఎంత ముఖ్యమో స్నేహం కూడా అంతే ముఖ్యమని తెలిసినవాడు. యుద్ధం గెలవడం ఒక ఎత్తైతే ఆ తర్వాత శాంతిని నిలబెట్టడం మరో ఎత్తు. ఆ కళ అతనికి బాగా తెలుసు.
అతని అసలైన టాలెంట్ ఇక్కడే కనిపిస్తోంది. ఓడిపోయిన శత్రువుల్ని చంపేయడం, తరిమేయడం చేయలేదు. వాళ్లని బంధువులుగా మార్చుకున్నాడు. దివిసీమ పాలకుడు పిన్నచోడితో చేసిన పని చూడండి. ఇదొక 3 స్టెప్ ప్లాన్. ఫస్ట్, యుద్ధంలో ఓడించాడు. సెకండ్, ఓడిపోయిన రాజు కూతుర్లు నారమ, పేరమలను పెళ్లి చేసుకున్నాడు. థర్డ్, వాళ్ల బంధువైన జాయపాసేనానిని తన గజదళానికి, అంటే ఎలిఫెంట్ ఆర్మీకి చీఫ్ని చేశాడు. అంటే ఏంటి? నిన్నటి శత్రువు ఇవాళ్ల బంధువు, రేపటి సైన్యాధ్యక్షుడు. What a strategy!
ఈ పెళ్లిళ్ల రాజకీయం కేవలం తనకే పరిమితం కాలేదు. తన సొంత చెల్లెలు మైలాంబను నతవాడి రాజు రుద్రుడికిచ్చి పెళ్లి చేశాడు. దీంతో నతవాడి ప్రాంతం కూడా శాంతియుతంగా కాకతీయ సామ్రాజ్యంలో భాగమైపోయింది. ఒక రకంగా చెప్పాలంటే చుట్టూ ఉన్న రాజ్యాలన్నింటినీ ఒక స్నేహబంధంతో కట్టేశాడు.
సరే, బార్డర్స్ అన్నీ సేఫ్, పొత్తులు కుదిరాయి. ఇక గణపతిదేవుడు తన ఫోకస్ మార్చాడు. యుద్ధాల్నుంచి అభివృద్ధివైపు ఒక శాశ్వతమైన సామ్రాజ్యాన్ని కట్టడం మీద దృష్టి పెట్టాడు.
అతను చేసిన పనుల్లో ఇది మాత్రం టాప్. క్రీస్తు శకం 1244లో వేయించిన మోటుపల్లి అభయశాసనం.
ఇది చాలా చాలా ముఖ్యం. అప్పట్లో సముద్రంలో వ్యాపారమంటే పెద్ద రిస్క్, పైరేట్స్, ఎక్కువ పన్నులు. గణపతిదేవుడు ఒక రాయల్ ఆర్డర్ పాస్ చేశాడు. ఏ దేశం నుంచైనా వ్యాపారులు రండి, మీ ఓడలు మునిగిపోయినా, దొంగలు దోచుకున్నా నేను నష్టపరిహారమిస్తాను, మీకు పూర్తి రక్షణ కల్పిస్తాను అని. ఇది కేవలం ఒక శాసనం కాదు, ఇది ఒక గ్లోబల్ ఇన్విటేషన్. దీంతో కాకతీయ పోర్ట్స్ ఇంటర్నేషనల్ ట్రేడ్ హబ్స్గా మారిపోయాయి. ట్రేడే కాదు, కన్స్ట్రక్షన్ కూడా. రాజధానిని హనుమకొండ నుంచి ఓరుగల్లుకు, అంటే ఇప్పటి వరంగల్కు మార్చాడు. అది కూడా క్రీస్తు శకం 1254లో. అక్కడొక అద్భుతమైన రాతి కోటని పూర్తి చేశాడు. మనకు తెలిసిన ఆ 4 కీర్తితోరణాలు అప్పుడే వచ్చాయి. ఓరుగల్లులో సహస్రలింగాలయం కట్టించాడు. అన్నింటికన్నా ముఖ్యంగా వ్యవసాయం కోసం పాలంపేట, లక్నవరం, ధర్మసాగర్ లాంటి పెద్ద పెద్ద చెరువులు తవ్వించాడు. ఇవి ఇప్పటికీ ఉన్నాయి. ఇవి కేవలం బిల్డింగ్స్ కాదు, ప్రజల భవిష్యత్తు కోసం చేసిన ఇన్వెస్ట్మెంట్స్.
6 దశాబ్దాల అజేయమైన విజయాల తర్వాత ఒకే ఒక్క యుద్ధం చక్రవర్తిని సవాలు చేసింది. అది అతని అత్యంత ప్రసిద్ధమైన, శాశ్వతమైన నిర్ణయానికి దారితీసింది. ఒకసారి ఆలోచించండి. 63 ఏళ్లుగా అన్డిఫీటెడ్. చోళులు, యాదవులు, కళింగులు ఎవ్వర్నీ వదల్లేదు. ఇదొక స్టన్నింగ్ రికార్డ్. కానీ క్రీస్తు శకం 1262లో ముత్తుకూరు యుద్ధంలో పాండ్య చక్రవర్తి జటావర్మన్ సుందరపాండ్యుడితో జరిగిన ఫైట్లో తన జీవితంలో మొదటిసారి, చివరిసారి ఓడిపోయాడు.
అయితే అసలు విషయం ఓడిపోవడం కాదు, ఓడిపోయాక ఏం చేశాడన్నది. అధికారాన్ని పట్టుకుని వేలాడలేదు. చాలా ప్రాక్టికల్గా ఒక విప్లవాత్మకమైన నిర్ణయం తీసుకున్నాడు. తన తర్వాత తన సామ్రాజ్యాన్ని తన సమర్థవంతమైన కుమార్తె రుద్రమదేవికి అప్పగించాడు. ఒక ఆడపిల్లకి రాజ్యాన్ని అప్పగించడం ఆ రోజుల్లో ఎవ్వరూ ఊహించలేని విషయం. ఇది అతని గొప్పతనానికి అసలైన నిదర్శనం.
అయితే ఈ 63 ఏళ్ల పాలన అంతా గణపతి దేవుడు ఒక్కడే చేయలేదు. అతని వెనక కొండంత అండగా నిలిచిన వాళ్లున్నారు. వాళ్లే ఈ సామ్రాజ్యానికి నిజమైన మూలస్తంభాలు. రేచర్ల రుద్రుడు తొలి విజయాల్లో కీలక పాత్ర పోషించాడు. జాయపసేనాని గజదళాధిపతే కాదు, నృత్తరత్నావళి అనే గొప్ప పుస్తకాన్ని రాశాడు. గంగయ్య సాయిని, మాల్యాల చౌండుడు, ఇందులూరి సోమయ్య ఇలా ప్రతి ఒక్కరూ తమ వంతు పాత్ర పోషించారు. వీళ్ళందరూ లేకుండా కాకతీయ సామ్రాజ్యం అంత గొప్పగా ఉండేది కాదు.
సో ఫైనల్గా ఒక ప్రశ్న. 63 ఏళ్లు అజేయంగా ఉన్న తర్వాత ఒక్క ఓటమి ఒక రాజు లెగసీని తగ్గిస్తుందా, లేక ఆ ఓటమికి స్పందించిన తీరు ఆ లెగసీని ఇంకా పెంచుతుందా? ఎందుకంటే గణపతిదేవుడు కేవలం తన విజయాల వల్ల కాదు, ఓటమిలో అతను చూపిన ఆ వివేకం వల్లే చరిత్రలో నిలిచిపోయాడు. ఒక గొప్ప రాణికి దారి చూపిన రాజుగా ఆయన ఎప్పటికీ గుర్తు.